హాయ్, ఈరోజు మనం ప్రయాగరాజ్కి వచ్చాము. గతంలో ఈ ప్రయాగరాజ్కి అలహాబాద్గా పిలిచేవారు. ఇక్కడ త్రివేణి సంగమం అని మూడు నదులు కలుస్తాయి. ఈ మూడు నదులు వచ్చేసి గంగా, యమున, సరస్వతి. ఈ మూడు నదులు కలిసే చోట మనం స్నానం చేస్తే చాలా మంచిదని చెప్తుంటారు. మొఘల్ యుగంలో అప్పటి రాజు అక్బర్ గారు ఈ పట్టణానికి ఇలహాబాద్ అనే పేరు పెట్టారు. ఇక్కడ కోటను నిర్మించి ఇలహాబాద్ అనే పేరు పెట్టి ఉన్నారు. బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి చేతిలో వచ్చాక ఈ పట్టణానికి అలహాబాద్గా పేరు మారింది. ఈ త్రివేణి సంగమం మూడు నదులు కలిసి చోటుకి వెళ్ళి మనం స్నానం ఆచరించడానికి ఒక్కొక్క మనిషి దగ్గర 200 రూపాయలు ఛార్జ్ చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఒక్కొక్క మనిషికి వచ్చేసి 800 రూపాయలు అడుగుతారు. మనం బేరం ఆడాల. 800 రూపాయలు చెప్తారు బోటుకి. మనం 200 రూపాయలు అడగాల. 250, 200 రూపాయలకి వాళ్ళు బోటు మీద మనం తీసుకెళ్తారు. ఆ త్రివేణి సంగమం దగ్గరికి మూడు నదులు కలిసే చోటుకి తీసుకెళ్తారు. ఈ విధంగా మనం ఇక్కడ స్నానం ఆచరించవచ్చు. మూడు నదులు కలిసే చోట స్నానం ఆచరిస్తే చాలా మంచిదని చెప్తుంటారు. మూడు నదులు కలిసే చోట ఇలా బోట్లు, రెండు పెద్ద బోట్లు పెట్టి దాని మధ్యలో ఒక చెక్క నిర్మిస్తారు. ఇట్లా కట్టెలు పెట్టి మనం ఇక్కడ దిగాలి. ఇక్కడ చెక్క మీద దిగి మనం స్నానం ఆచరించాలి. పొరపాటుగా మనం ఆ చెక్క కానీ తెగిపోయిందంటే మనము గోయిందో గోయిందా. మనం ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత మనం బోటు ఒడ్డు నుంచి ఆటోలో వెళ్ళి మనం ఒక రూమ్కి వెళ్ళొచ్చు. అక్కడ రూమ్కి వచ్చేసి 300 రూపాయలు ఛార్జ్ చేస్తారు వాళ్ళు. మనం ఆటోలో కూడా వెళ్ళొచ్చు. ఆటోలో కానీ మనం ర్యాపిడో ఆటోలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అక్కడ ర్యాపిడో మనం బుక్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. రూమ్ దగ్గరికి వెళ్ళాలంటే మనకి చాలా దగ్గరలో ఉంటుంది. మనం 18 మందికి వచ్చేసి అక్కడ లగేజ్ పెట్టేసి మనం నది ఒడ్డుకు వచ్చి త్రివేణి సంగమం చూడడానికి వచ్చాము. మాకు 350 రూపాయలు రూమ్కి ఛార్జ్ చేశారు. అక్కడ బ్యాగులు పెట్టేసి మేము ఇటుకు వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మనం బ్యాగులు కలెక్ట్ చేసుకొని రూమ్కి 350 రూపాయలు ఇచ్చేసి స్టేషన్కి వెళ్ళాము. రూమ్ నెంబర్ కావాలంటే నేను డిస్ప్లే మీద ఇస్తాను, రూమ్ నెంబర్ తీసుకోండి. వారు తెలుగులో కూడా మాట్లాడతారు. తెలుగులో కావాలంటే హిందీ రాకుండా తెలుగులో మాట్లాడతారు. ఈ త్రివేణి సంగమం ప్రయాగరాజ్లో మరొక గుడి కూడా ఉంది, శక్తిపీఠం ఉంటుంది, అమ్మవారి శక్తిపీఠం. అది కూడా దర్శించుకుంటే మంచిది, చాలా బాగుంటుంది టెంపుల్ అక్కడ. ఇక్కడే పక్కన మళ్ళీ ఒక కోట కూడా నిర్మించాడు అక్బరు. అప్పటి రాజు అక్బరు కోట కూడా నిర్మించారు. ఈ కోట నిర్మించిన తర్వాతనే ఈ నగరానికి ఇలహాబాద్గానే పేరు పెట్టారు. మన బ్రిటిష్ వారి చేతిలోకి వచ్చాక ఇది అలహాబాద్గా మార్చారు. 2018లో దీనిని ప్రయాగరాజ్గా మార్చారు.
12 ఏళ్ళకు ఒకసారి జరిగే కుంభమేళం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ త్రివేణి సంగమంలో 12 ఏళ్ళకు ఒకసారి మహాకుంభమేళం జరుగుతుంది ఇక్కడ.
దేశం మొత్తం 40 రోజులు జరుపుకునే సంబరం. మహాకుంభమేళా.